ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు Chalmeda Anandarao general hospital, Bommakal, Karimnagar.
Hi, hello, నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ అనిల్. ఉమ్మడి కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ మొదలైంది. ఉదయం 8 గంటల నుండే ఈ ప్రక్రియ కొనసాగింది. ఎన్నికల అధికారి పమేలా సత్పతి, అదేవిధంగా అభ్యర్థుల నడుమ ఆ స్ట్రాంగ్ రూమ్ ఆ తాళం ఓపెన్ చేసి అందులో ఉన్నటువంటి బ్యాలెట్ బాక్స్ అన్ని కూడా తీసి అందులో ఉన్నటువంటి ఓట్లన్నీ కూడా ఒక బాక్స్ లో వేయడం జరిగింది. సో ఉదయం మొదలైంది, భారీ పటిష్ట బందోబస్తు నడుమ మొదలైంది. అయితే ఎన్ని టేబుల్ ఉన్నాయి, టేబుల్లో ఎన్ని రౌండ్లు ఉంటాయి, మొత్తం ఎంతవరకు కౌంట్ చేస్తారు అనేది ఒకసారి మనం మాట్లాడుకుంటే, పట్టభద్రుల స్థానానికి గాను 21 టేబుల్ ఉన్నాయి. అదేవిధంగా టీచర్ స్థానానికి 14 టేబుల్ ఉన్నాయి. మొత్తానికి 35 టేబుళ్లలో అటు పట్టభద్రులు 21, అదేవిధంగా టీచర్స్ కి 14 టేబుల్ ఉన్నాయి. ఓవైపు చూసుకుంటే ఈ బ్యాలెట్ బాక్స్ లో ఉన్నటువంటి వాటిని కుప్పలుగా పోసి అందులో దాన్ని ఆ కట్టలు కడుతున్నటువంటి సందర్భం ప్రక్రియ ప్రారంభించారు. అదేవిధంగా 50 ఓట్లకు ఒక కట్ట కడుతున్నారంట. అంటే ఆ బ్యాలెట్ బాక్స్ లో ఉంటాయి కదా ఓట్లన్నీ కూడా, అవన్నీ తీసి ఒక కుప్పల్లో వేస్తున్నారు. ఆ కుప్పలు పోసిన తర్వాత ఒక 50 ఓట్లకు తీసి ఆ ఒక్క కట్ట కడుతున్నటువంటి సందర్భం ప్రస్తుతం. ఆ లోపల కట్టలు కట్టిన తర్వాత సిబ్బంది అంతా కూడా మొదటి ప్రాధాన్యత ఓట్లను లెక్క పెడుతున్నారు. అదేవిధంగా ఎవరికి ఎన్ని వచ్చాయని చెప్పేసి చూస్తారు. అటు 51 కట్టలు 50 ఓట్లకు ఒక కట్ట కడుతున్నారు. కట్టలు కట్టిన తర్వాత మొదటి ప్రాధాన్యత ఓట్లు లెక్క పెడతారు. అదేవిధంగా ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయని చెప్పేసి ఆ ఫస్ట్ ప్రయారిటీలో అది కూడా చూస్తున్నారు. అదేవిధంగా ఈ చూసుకుంటే ఈ ఓట్ల లెక్కింపుకి సుదీర్ఘ సమయం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా వరకు చెల్లని ఓట్లు కూడా వచ్చాయి. ఆ చెల్లని ఓట్లు, చెల్లిన ఓట్లు, అదేవిధంగా కట్టలు కట్టినటువంటి 51 కట్టలు, ఇవన్నీ మొత్తం చూసుకుంటే సుదీర్ఘ సమయం పట్టే అవకాశం ఉంది. అయితే మొదటి రౌండ్ వచ్చేసరికి కూడా సాయంత్రం అయ్యే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఓవరాల్ గా 3,55,159 ఓట్లకు గాను 2,50,106 మంది గ్రాడ్యుయేట్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓవరాల్ గా చూసుకుంటే దీనికి ఒక అడిషనల్ డీసీపీ, 6 మంది ఏసీపీలు, 18 మంది సిఐలు, 30 మంది ఎస్ఐలు, అదేవిధంగా 400 మంది పోలీసు భద్రత నడుమ ఈ ఎన్నికల కౌంటింగ్ అనేది కొనసాగుతుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఓట్లు లెక్కింపు అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఆ ఏరియా ఏదైతే అంబేద్కర్ చుట్టూరా ఉందో అంతా కూడా 144 సెక్షన్ విధించడం జరిగింది. ఆ ఏరియాలో వెళ్ళే ట్రాఫిక్ కూడా ఎలాంటి అంతరాయం కలగకుండా ట్రాఫిక్ పోలీసులు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఓవైపు ఏజెంట్లు కానీ అదేవిధంగా అభ్యర్థులు కానీ కలెక్టరేట్లో ఉన్నటువంటి రెండో గేట్ నుండి లోపలికి అనుమతిస్తున్నారు. అదేవిధంగా కౌంటింగ్ సిబ్బంది, అదేవిధంగా మీడియా వారికి అంబేద్కర్ స్టేడియం ఉన్నటువంటి 1వ నెంబర్ గేట్ నుండి లోపలికి అనుమతిస్తున్నారు. సరైన గుర్తింపు కార్డు లేని వారిని లోపలికి అనుమతించడం లేదు. ఆ ఏరియా అంతా కూడా 144 సెక్షన్ విధించడమైంది. మొత్తానికైతే ఇదంతా ప్రాసెస్ ఇప్పుడు లోపలైతే లెక్కింపు కార్యక్రమంలో జరిగేదంతా కూడా ఇదే జరుగుతుంది. 35 టేబుళ్ళు, పట్టభద్రులు 21 టేబుళ్ళు, టీచర్స్ 14 టేబుళ్ళు, బ్యాలెట్ బాక్స్లోని కుప్పలుగా పోసి కట్టలు కట్టే ప్రక్రియ ఉంటుంది. అదేవిధంగా 50 ఓట్లకు ఒక కట్ట కడతారు. ఆ కట్ట కట్టిన తర్వాత మొదటి ప్రాధాన్యత ఓట్లు లెక్క పెడతారు. అనంతరం ప్రాధాన్యతలో ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయని చెప్పేసి చూస్తారు. అదేవిధంగా దీని అంతా కూడా ప్రాసెస్కి చాలా సమయం పడుతుంది. అటు చెల్లిన ఓట్లు, చెల్లిన ఓట్లు, ఫస్ట్ ప్రయారిటీ ఇవన్నీ అందరికీ ఎన్ని వచ్చి చూసే వరకు కూడా సుదీర్ఘ సమయం పట్టే అవకాశం ఉంది. ఫస్ట్ రౌండ్ వచ్చేసరికి సాయంత్రం అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా 3,50,000 మందికి గాను 2,50,000 మంది ఓటు వినియోగించుకున్నారు. అడిషనల్ డీసీపీ, 6 మంది ఏసీపీలు, 18 మంది సిఐలు, 30 మంది ఎస్ఐలు, 400 పోలీసుల భద్రత నడుమ ఈ కౌంటింగ్ అనేది నడుస్తుంది.